ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి ఈ విశ్వవ్యాప్తముగా కోట్లాది మంది మహాభక్తులు ఎందరో మంది ఉన్నారు. అందులో పాతకాలంలో ప్రప్రథమంగా స్వామివారి దివ్య సన్నిధికి వచ్చి స్వామివారి సేవలు చేసుకుని తరించినటువంటి ధన్యజీవులు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. వారిలో అత్యంత సన్నిహితంగా స్వామి అవతార ప్రకటన చేసినటువంటి కొత్తలలోని కొన్ని వందల వేల కోట్లకి అధిపతులై ఉండి కూడా సర్వ సౌకర్యాల్ని పక్కన పెట్టి ప్రశాంత నిలయానికి కరెంటు కూడా లేనటువంటి, రోడ్డు లేనటువంటి, కేవలం 100 ఇల్లు మాత్రమే కలిగినటువంటి ఈ కుగ్రామానికి వచ్చి స్వామిని పరమాత్ముడనే విశ్వాసముతో ఇక్కడే ఉండిపోయినటువంటి పాతతరం మహాభక్తులలో అత్యంత ప్రముఖులుగా చెప్పుకోదగినటువంటి వారు శ్రీమతి సాకమ్మ గారు. ఈవిడ కూర్గు అంటే కర్ణాటక రాష్ట్రంలో ఒక ప్రాంతము, కూర్గు దేశము అంటారు ఆ ప్రాంతాన్ని. కూర్గు దేశానికి సంబంధించినటువంటి కాఫీ తోటల యజమానురాలు. ఈవిడికి కొన్ని వేల ఎకరాల కాఫీ తోటలు ఉన్నాయి. అటువంటి ఈవిడ మైసూరు మహారాజు గారు ఈవిడ యొక్క మహాభక్తికి సంతృప్తి చెంది, ఈవిడ చేసినటువంటి అనేక ధర్మ కార్యక్రమాలకి సంతృప్తి చెంది ధర్మపరాయణి అన్నటువంటి బిరుదునిచ్చి సాకమ్మ గారిని సత్కరించారు. 1947 జూలై 24న పుట్టపర్తిలో స్వామివారికి ఈవిడ్ని స్వామి భగవంతుడు అని గుర్తించి పరమానందముతో స్వామివారికి ప్రశాంతి నిలయం అనేటువంటి ఒక మందిరాన్ని కట్టాలి అని సంకల్పించుకొని స్వామివారిని ప్రార్థించి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రశాంతి నిలయం ప్రాంతాన్ని శ్రీమతి సాకమ్మ గారే కొనడం జరిగింది. 3.86, 3 ఎకరాల 86 సెంట్ల భూమిని కడియాల రామప్ప అన్నటువంటి ఒక రైతు దగ్గర నుంచి ఆవిడ కొన్నారు. ప్రశాంతి నిలయ మందిరానికి కొని స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించుకున్నటువంటి ధన్యజీవి శ్రీమతి సాకమ్మ గారు. కూర్గు దేశమందలి ఈవిడి స్వామివారి దగ్గరికి రాక పూర్వమే జరిగినటువంటి ఒక సంఘటన ఏమిటంటే, ఈవిడికి సోమన్నపేట అన్నటువంటి ఒక ప్రాంతములో తన బంగ్లాలో ఉండేటప్పుడు కైలాస కమిటీ అని చెప్పి ఒక కారు పైన బోర్డు ఉండి ఒక కారు వీరి బంగ్లా దగ్గరికి వచ్చింది. నేరుగా అందులో నుంచి ఒక 18 సంవత్సరాల యువకుడు దిగి ఈవిడ దగ్గరికి వెళ్ళారు. లోపల ఒక గెడ్డాలు మీసాలు పండిపోయినటువంటి ఒక గురువు గారు కూర్చుని ఉన్నారు కారులో. సాకమ్మ గారు, మేము కైలాస కమిటీ నుంచి వచ్చాము, మీరు మా కమిటీలో సభ్యులుగా జాయిన్ అవ్వండి, మేము అనేక ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము, మీరు మా కమిటీలో సభ్యులుగా జాయిన్ అవ్వండి, ఆ కమిటీకి సభ్యత్వ రుసుముగా 1000 రూపాయలు కట్టాలి అని వారు చెప్పడం జరిగింది ఈ యువకుడు. సాకమ్మ గారు లోపలికి వెళ్ళి 1000 రూపాయలు చెక్కు రాసి తీసుకుని వచ్చారు. తర్వాత తీసుకుంటామండి అని చెప్పేసి ఆ చెక్కును తీసుకోకుండా మరలా వచ్చి తీసుకుంటామని చెప్పి వెళ్ళిపోయారు.
తర్వాత ఈవిడ బెంగళూరులో మొట్టమొదటిసారి స్వామివారిని దర్శించినప్పుడు స్వామి, అవును ఆ రోజు కైలాస కమిటీ అనేటువంటి పేరుతో వృద్ధుడి రూపంలో, అలాగే బాలుడి రూపంలో, 18 సంవత్సరముల యువకుడి రూపంలో వచ్చి నీకు చెక్కు అడిగి తర్వాత వచ్చి మరలా తీసుకుంటాను అని చెప్పినటువంటిది నేనే అని సత్యసాయి పరమాత్ముడు నిర్ధారణ చేశారు. అటువంటి ధన్యజీవి ఈవిడ. ఇలా 1948 జనవరి 14న ప్రశాంతి నిలయానికి శంకుస్థాపన జరిగింది. 1950 నవంబర్ 23వ తేదీ నాడు స్వామివారి 25వ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా స్వామివారు మన పాత మందిరం నుంచి ప్రశాంతి నిలయానికి ప్రవేశం చేశారు. ఆ స్థలాన్ని కొని స్వామివారికి సమర్పించినటువంటి ధన్యజీవి సాకమ్మ గారు. దాంతో పాటుగా ఇంకా భక్తులు పెరుగుతారని సుదూర దృష్టితో ఎంతో భక్తి విశ్వాసాలతో 1950 జనవరిలోనే, అంటే నవంబర్లో మన స్వామివారి మందిరం ప్రారంభోత్సవం, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండగానే మరలా 13.20 అంటే 13 ఎకరాల 20 సెంట్లు స్థలాన్ని కడియాల సంజీవయ్య అన్నటువంటి రైతు వద్ద మన సాకమ్మ గారు కొని స్వామివారికి ప్రార్థన చేసి, స్వామి భవిష్యత్తులో ఇంకా ఎంతోమంది వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు, వారందరికీ అనేక వసతులు ఏర్పాటు చేయాలి కాబట్టి ప్రేమతో ఈ స్థలాన్ని స్వీకరించండి స్వామి అని స్వామివారికి సమర్పించుకున్నటువంటి ధన్యజీవి శ్రీమతి సాకమ్మ గారు. ఈవిడికి స్వామితో అనేక వేల లీలలు ఉన్నాయి. మనం ఈరోజు మచ్చుకి ఒక లీల చెప్పుకుందాం. ఒకసారి స్వామివారు చిత్రావతిలో ప్రతిరోజు స్వామివారు సాయంత్రం చిత్రావతికి ఈ వందలాది మంది భక్తులను తీసుకుని వెళ్ళేవారు. వాళ్ళందరికీ అనేక ఆధ్యాత్మిక విషయాల పట్ల ఉన్నటువంటి సంశయాల్ని నివృత్తి చేస్తూ వారిని కొన్ని కొన్ని సృష్టించి వారికి ఇస్తూ తన దివ్యత్వాన్ని వ్యక్తపరుస్తూ జ్ఞానాన్ని ప్రబోధిస్తూ స్వామి కాలాన్ని గడపడం అన్నటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకరోజు ఈవిడ స్వామివారు, స్వామి శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే మన సాకమ్మ గారు స్వామిని అడిగారు, స్వామి శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడ కురుక్షేత్ర మహాసంగ్రామంలో భగవద్గీతని 700 శ్లోకాల భగవద్గీతని ఇటుపక్క కౌరవులు ఇటుపక్క పాండవులు 18 అక్షౌహిణుల సైన్యం ఉంటే వారి మధ్యలో ఇలా బోధిస్తూ ఉంటే వారందరూ అలా చూస్తూ ఊరుకున్నారా అని అడిగింది. అడిగితే అప్పుడు స్వామి తన చేతిని ఆ ఇసుకలోనికి పోనిచ్చి అందులో నుంచి ఒక అడుగు పొడవు, ఒక అడుగు ఎత్తు, ఒక అడుగు వెడల్పు ఉన్నటువంటి ఒక గంధపు చెక్కలతో తయారు చేయబడినటువంటి అద్భుతమైనటువంటి మహా చక్కగా ఉన్నటువంటి ఒక కృష్ణ పరమాత్ముడు భగవద్గీతను బోధిస్తూ రథంపై ఉన్నటువంటి ఒక వస్తువుని సృష్టించారు స్వామి. ఆ చిత్రాన్ని చూసి ఆవిడ చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు స్వామి అడిగారు, దీనిని తయారు చేయాలంటే ఎంత సమయం పడుతుంది సాకమ్మ అని అడిగారు. స్వామి, ఇంత చక్కగా తయారు చేయాలంటే చాలా నెలలు పడుతుంది స్వామి అని చెప్పింది. మరి నాకు ఎంతసేపు పట్టింది దీన్ని సృష్టించడానికి అంటే, స్వామి ఒక నిమిషం కూడా పట్టలేదు స్వామి అని చెప్పింది. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఆ 700 శ్లోకముల భగవద్గీతని అవసరమైతే ఆయన కాలాన్ని సూక్ష్మం చేసి చెప్పగలడు, అవసరమైతే కాలాన్ని పెంచి చెప్పగలడు. మీరు అనుకునేలాగా 700 శ్లోకాలకి ఇంత సమయం పడుతుంది అని అనుకోవలసిన అవసరం లేదు. పరమాత్ముడు ఏదైనా చేయగలడు కాబట్టి ఆయన అత్యంత తక్కువ సమయంలో ఈ భగవద్గీత అంతా అర్జునుడికి అర్థమయ్యేలాగా, తద్వారా ఈ లోకానికి అందరికీ కూడా అర్థమయ్యేలాగా కృష్ణ పరమాత్ముడు ఆనాడు చెప్పడం జరిగింది అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. ఒకసారి స్వామి వీళ్ళందరినీ చిత్రావతికి తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ గుట్టపైకి ఎక్కారు స్వామి. గుట్టపైకి వెళ్ళి, చూడండి, నా దగ్గర ఏ టార్చ్ లైట్ లేదు, ఎటువంటి వస్తువులు లేవు, నన్ను బాగా ఒక్కసారి గమనించి చూడండి అని సత్యసాయి పరమాత్ముడు చెప్పారు. అంతే, దేదీప్యమానమైనటువంటి కొన్ని వందల సూర్యులు ప్రభావం ఎలా ఉంటుందో అట్లా మిరుమిట్లు గొలుపుతూ స్వామివారి ముఖబింబం వెలిగిపోతూ వెలిగిపోతూ అందులో కొంతమందికి శివుడిగా, కొంతమందికి విష్ణువుగా, కొంతమందికి బ్రహ్మదేవుడిగా, కొంతమందికి జగన్మాతగా, కొంతమందికి వినాయకుడిగా, సుబ్రహ్మణ్య స్వామిగా అనేక రూపాల్లో దర్శనం ఇచ్చారు సత్యసాయి పరమాత్ముడు. ఆ రూపాన్ని చూసి చాలామందికి ఆ రూపాన్ని, ఆ దివ్య తేజస్సుని చూడలేక సొమ్మసిల్లి పడిపోయారు. అప్పుడు సాకమ్మ గారు మరియు మన విజయలక్ష్మి గారు, కుమారమ్మ గారు వీళ్ళందరూ వెళ్తూ, స్వామి ఇటువంటి రూపాలను మాకు ఎందుకు చూపిస్తున్నారు స్వామి, మేము ఆ దివ్య శక్తిని తట్టుకోలేకపోతున్నాం స్వామి అని ప్రార్థన చేస్తే అప్పుడు స్వామి అన్నారు, మీరు ఈ దర్శనాలు కావాలని గత జన్మలలో ఎంతో తపస్సు చేశారు కాబట్టి మీకు ఆ దర్శనాన్ని ప్రసాదిస్తూ వచ్చాను అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. ఇలా స్వామివారికి ప్రశాంతి నిలయ మందిరం కట్టడానికి స్వామి యొక్క దివ్య అనుమతితో, దివ్య అనుగ్రహంతో స్థలాన్ని కొని, అంటే ప్రారంభంలో 3 ఎకరాల 86 సెంటులు, తర్వాత మరల 13 ఎకరాల 20 సెంటులు, సుమారుగా 16 ఎకరాల స్థలాన్ని కొని సత్యసాయి పరమాత్ముడికి స్వామి ఇచ్చినటువంటి అనుగ్రహంతో స్వామికే సమర్పించి తరించినటువంటి ధన్యజీవి మన సాకమ్మ గారు. ఓం శ్రీ సాయిరామ్.